ఇగో
ఆగాగు, ఎన్ని ఉన్నాయి కౌంట్? ఒక్కొక్కటి పెట్టి.
one
One two three four five.
one two three four five.
ఈ ఫైవ్ ఎందుకు కౌంట్ చేస్తున్నాం అంటే ఫస్ట్ టైం ఇగో ఫుడ్ ఛాలెంజ్ పెడుతున్నాం. దానికంటే ముందుగా hi friends, welcome back to sujatharamvlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే మస్తుగా ఉన్నాం. ఇక ఫస్ట్ టైం రామ్ అయితే మన వీడియోలో కనబడుతున్నాడు కదా, అప్పుడప్పుడు కనిపిస్తాడు, ఎక్కువ కనబడాడు. అయితే ఈరోజు స్పెషల్ ఏంటి అంటే ఫుడ్ ఛాలెంజ్. ఫుడ్ అంటే ఏ సెలెక్ట్ చేసుకున్నామంటే పూరీలు. ఇట్లా పెట్టు ఫస్ట్ పూరీలు
ఒక ఫోటో కొట్టింది.
తీసుకుంటా. కనిపిస్తున్నాయి మొత్తం? కనిపిస్తున్నాయి పూరీలు కూడా? Count A one two three four five.
One two three four five.
Five. ఇది ఎవరు స్పీడ్గా తింటారో వాళ్ళే విన్. ఓకే, స్టార్టా?
చేతి నీ చేతి మంచిగా కొట్టి కిందికి.
ఈ రామ్ అయితే పచ్చడితో తింటాడు, నేనైతే పచ్చడితో తినా.
డాడే గెలుస్తాడు,
స్టార్ట్.
ఓకే,
ఆగు, స్టార్ట్ చేస్తా.
డాడే గెలుస్తాడు,
One two three, let's go.
డాడే గెలుస్తాడు.
Separate daddy, separate నేను.
నేనే గెలవాలని అయితే కోరుకోండి.
మమ్మీ నువ్వే గెలవాలి.
ఏం గెలుస్తారు నాకేం తెలుసు.
<laughs> డాడీ గెలుతాడు. Daddy one two three four one two టూవే ఉన్నాయి అన్నీ. మమ్మీ మమ్మీ గెలుతాడు ఖచ్చితంగా, ఎందుకంటే మమ్మీ తక్కువ ఉన్నాయి. వన్ తర్వాత ఇంకో వన్ టూ షాప్ అన్ షాప్ అంటే ఆగాలి. వన్ టూ టూవే ఉన్నాయి, నీది త్రీ ఉన్నాయి. డాడీ వేసిందా?
తట్టుకుంటాను,
<laughs> మమ్మీ ఫీజు తిను.
నమ్ముడు వస్తలేదు.
ఒకటే ఉందా?
జబడ్డీను నీ ఎన్ని ఉన్నాయి? టూ ఉన్నాయా? జబండిను ఒక చిన్నారు కదా. చిన్న చిన్న చిన్న
మమ్మీ తినాలని తమ్ముడు కోరుకుంటుండు, మమ్మీ తినాలని తమ్ముడు కోరుకుంటుండు. నేనైతే ఏం కోరుకుంటాను, చక్కగా నా పనిని చూసుకుంటున్నా.
One two three four. One two three.
పప్పునే తిన్నాను, ఇంకొకటి ఉంది.
నేను తమ్మునితో ఈజీగా గెలుస్తా. ఎందుకంటే ఎందుకు గెలిచిన చెప్పాలా, ఎందుకంటే నీళ్ళలో వచ్చితే ఇగో ఈజీగా ఉంటుంది.
నాదైతే ఒకటి మిగిలింది, ఇదే పెట్టు. నాదైతే ఒకటి ఒకటి పావు. నేను స్పీడ్ స్పీడ్ తింటే నములుతుంటే మళ్ళీ మింగొస్తలే నాకు. మళ్ళీ కంతలో కూడా స్పీడ్ స్పీడ్ నములితే గట్టిగా ఉండేవచ్చు, ఇలా నొప్పి వస్తుంది, మళ్ళీ మింగుదామంటే తట్టుకున్నట్టు అవుతుంది.
బిన్ బిన్.
అందుకే స్పీడ్ స్పీడ్ అయితే మింగుతున్నా.
ఇంకో అన్నం చేస్తాను చూడండి ఫ్రెండ్.
గా అన్నం చూపెట్టే గిరి చూపెట్టు, అన్నం చూపెట్టే గిరి చూపెట్టు.
ఇంకో నువ్వే పట్టుకో.
అది తింటే ఏంటంటే ఇవి కొంచెం మనం ఇంట్లో వేసుకున్నట్టు కదా, అంత మెత్తగానైతే లేవు. స్పీడ్ స్పీడ్ తింటుంటే నాకు కొంచెం పన్ను నొప్పి ఉంది, ప్లస్ ఇగో ఇక్కడ నొప్పి వస్తుంది స్పీడ్ తింటుంటే. మళ్ళీ మింగ రాలేదు, నేనైతే ఓడిపోయినా. రా మళ్ళీ అది గెలిచినందుకు మళ్ళీ ఒకటి ఎక్స్ట్రా తీసుకొచ్చుకొని తింటున్నా. <laughs> నేనైతే ఓడిపోయినా ఫ్రెండ్స్. ఓడిపోయినందుకు ఏం పని
నేను ఓడిపోయినా, నేను కూడా ఓడిపోయినా.
అంటే బిస్కెట్ ఛాలెంజ్లో దీప్ ఓడిపోయిండు, పూరీ ఛాలెంజ్లో నేను ఓడిపోయినా. ఓడిపోతే ఏమన్నా పనిష్మెంట్ ఏమి ఇవ్వాలో మీరే కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి, ఓకేనా? ఇక మేమిద్దరం ఓడిపోయిన వాళ్ళమే ఆ రోజు. బిస్
ఎందుకంటే తమ్ముడు బిస్కెట్లు ఎందుకు ఓడిపోయింది చెప్పాలా, ఎందుకంటే ఇగో బిస్కెట్ దానిలో ఇగో బిస్కెట్ దానిలో మెత్త లీదా పెట్టుకొని ఎన్నం తిను మెత్త ఉంటాయి కదా బిస్కెట్లు, అది లీదుగా నానబడుతుంది. ఆ తమ్ముడు గట్టిగా ఉన్నాయి కదా, అది లేట్ అవుతుంది. అందుకే దీపు మా ఇద్దరికి రెండు ఫోన్లు తయారు చేసిన.
ఇది ఎందుకు ఊపుతున్నా?
ఇగో నీ ఫోన్ చేసుడు మాట్లాడతా.
ఓకే ఫ్రెండ్స్, ఓడిపోయిన వాళ్ళకి ఏమన్నా పనిష్మెంట్ ఇవ్వాలా లేదంటే ఇట్లనే కంటిన్యూ చేయాలా కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి.
హలో అంజు,
ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వడం అస్సలు మర్చిపోద్దు.
ఏం చేస్తున్నావు? ఏం చేస్తున్నాను?
ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తేనైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా?
ఎల్లుండి దా మంచిగా
Okay, welcome.
ఇటా బాయ్
ఇద్దరు ఫోన్ చేస్తా. మా ఇంటి నేను ఏం సామాన్లు పెట్టుకోలేదా?
రామ్ బాయ్.
మంచిగా మనకు ఇగో నీ ఇంట్లోకి నువ్వు నీ సామాన్లు నీకు నీకు ఒకటి.
బాయ్.